ఈ ప్రపంచంలో ప్రతి బంధం ఒక రహస్యమే. ఎందుకు మనం కొంతమంది వ్యక్తులను ప్రత్యేకంగా ఇష్టపడతాము? ఎందుకు కొన్ని సంబంధాలు కావాలని మనసు పట్టుబడుతోంది, వదలదు? ఇది యాదృచ్ఛికమా? అసలు కాదు. మన జీవితంలో భార్యాభర్తలుగా కలవడం కూడా ఓ కారణంతోనే జరుగుతుంది. అదే గత జన్మల కర్మ ఫలితం. మన హిందూ ధర్మగ్రంథాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ ఒకటే చెబుతాయి. ఈ జన్మలో మనం ఎవ్వరిని కలుస్తామో, ఎవ్వరిని ప్రేమిస్తామో, ఎవరి జీవితంలో భాగమవుతామో, వాళ్లతో ఎలా బంధం ఏర్పడుతుందో అది గత జన్మల ప్రభావమే. భార్యాభర్తల బంధం అనేది కేవలం శరీర సంబంధం కాదు. అది ఆత్మల మధ్య ఏర్పడే బంధం. పూర్వజన్మలలో తీరకుండ ఉన్నన భావాలు అంటే ప్రేమ, బాధ, బాధ్యత లేదా రుణబంధం, ఇవే మనలను మళ్లీ కలిసేలా చేస్తాయి. ఉదాహరణకి, ఒక యువతి గత జన్మలో తన జీవితాన్ని పూర్తిగా తన భర్త కోసం అర్పించింది. కాని ఆ వ్యక్తి ఆమెను అర్థం చేసుకోలేదు. బాధ ఇచ్చాడు. ఆమె ఆత్మలో ఒక విషాదం మిగిలింది. ప్రేమ ఇవ్వడం తెలిసిన ఆమెకు ప్రేమ పొందలేకపోయిన బాధ మనసులో ఉండిపోయింది. ఆ బాధకి శాంతి ఇవ్వాలన్న అవసరమే ఈ జన్మలో ఆమెను మళ్లీ అతని భార్యగా మార్చింది. ఈసారి అతను ఆమెను అర్థం చేసుకోవాలి, గౌరవించాలి, ప్రేమించాలి. అది అతని కర్మ. అదేవిధంగా గత జన్మలో కలిసే ఉన్న ఒకటికాని ప్రాణ స్నేహితులు ఈ జన్మలో భార్యాభర్తలుగా పుడతారు. ఎందుకంటే ఈసారి బంధాన్ని పూర్తిగా ఆస్వాదించేందుకు, పూర్వజన్మ అసంపూర్ణతను తీర్చేందుకు. ఇలా ప్రేమ, బాధ, బంధం ఇవన్నీ తిరిగి మళ్ళీ కలుస్తాయి. కలిసి రుణం తీర్చాల్సిన బంధాలే మన జీవితాల్లో అల్లుకుంటుంటాయి. అదే భాగవత పురాణంలో కూడా చెప్పబడింది. గంధర్వులు, దేవతలు, మనుషులు జన్మలు మారుతూ తమ కర్మ ఫలితాలను అనుభవిస్తున్నారని స్పష్టంగా చెప్పబడింది. రామాయణంలో సీతారాముల బంధం కూడా పూర్వజన్మ అనుబంధంగా చెప్పబడింది. ఇలా భార్యాభర్తలుగా కలవడం అనేది దైవ నిర్ణయం. మన ఆత్మలు ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు పుట్టి మరణించాయి. ప్రతి పుట్టుకలో ఏదో ఒక బంధం, బాధ్యత, ప్రేమ, ద్వేషం ఇలా ఒకటో లేక మరొకటో కొనసాగుతుంది. ఈ జన్మలో మన భార్య కావడం అనే బంధం, అది ఆమె గత జన్మలో మనకిచ్చిన ప్రేమకు ప్రతిఫలం కావచ్చు. లేకపోతే మనమిచ్చిన బాధకు పరిహారమైన బాధ్యత కావచ్చు. మన జీవితంలో ఇప్పుడు మనం చూపించే ప్రేమ, క్షమ, గౌరవం లాంటి మంచి భావాలే మన తదుపరి జన్మల దారి, వంతెనను నిర్మిస్తాయి. ఇవే మన Punrjanma ఎలా ఉండబోతుందో నిర్ణయించే మూలమైన పనులు. అంటే ప్రస్తుతం మనం ఎలా ప్రవర్తిస్తున్నామో, ప్రేమతో, క్షమతో, గౌరవంతో, అదే మన భవిష్యత్తు జన్మకు బాటవేస్తుంది. మన Punrjanma యోగంగా, శుభంగా ఉండాలంటే మనం ఇప్పుడు చేసే కర్మలు మంచివి కావాలి. ఒక సాధారణ ప్రేమజంట కథను ఊహించండి. వాళ్లు కలుసుకున్నారు, ప్రేమించుకున్నారు, ఒకరికి కోసం మరొకరు త్యాగాలు చేసుకున్నారు.
జీవితాన్ని పంచుకున్నారు. ఇది కేవలం ఈ జన్మ ప్రేమ కాదు. ఇది గత జన్మ ప్రేమకు ఇప్పుడు దొరికిన అవకాశం. ఈ జన్మలో కలవడం అనేది దైవ సంకల్పం. దైవమే లెక్కలు వేసి మనలను కలుపుతాడు. మనం ఊహించనిదే అనుభవింపజేస్తాడు. కొంతమందిని చూసినప్పుడే మనకు తెలియని కారణాలతో వారు మనకు దగ్గరవుతారన్న భావన కలుగుతుంది. మనం ఎందుకు వారివైపు ఆకర్షితులవుతున్నామో మనకు స్పష్టంగా తెలియదు. కాని మనసు మాత్రం వారివైపు లాగుతూ ఉంటుంది. ఎంత కొద్దిగా మాట్లాడినా ఆ బంధం గొప్పదిగా అనిపిస్తుంది. ఇది మానసిక మాయ కాదు. ఇది ఆత్మల గుర్తింపు. అంతేకాదు, భార్యాభర్తల బంధం కొన్నిసార్లు ఒక విషంలా అనిపిస్తుంది. ప్రేమకంటే బాధ ఎక్కువగా అనిపించవచ్చు. అయినా వాళ్లు విడిపోవరు. ఎందుకంటే అది ఒక్క జన్మ కథ కాదు. అది కొన్ని జన్మల కథ. బాధ తీరకపోతే మళ్లీ కలుస్తారు. కాబట్టి మనం అర్థం చేసుకోవలసినది ఒక్కటే, ఓ భార్యాభర్తల బంధం అనేది దేవుడు రచించిన ఒక మహానాటకం. అందులో మనం పాత్రధారులం. కానీ రచయిత మనం కాదు. మన చేతుల్లో ఉన్నది ఓ ప్రేమించటం, క్షమించటం, పరస్పర గౌరవాన్ని పెంపొందించటం. ఒకరిపై మరొకరి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఈ జన్మను ఒక మేలైన పాఠంగా మార్చితే తదుపరి జన్మల్లో మనం మరింత ఆత్మశుద్ధితో బంధాలను అనుభవించగలం. ఇంతటి పవిత్రమైన బంధానికి ఆధారంగా గత జన్మల తీరని కథలు ఉండవచ్చు. కాని మనం ఇప్పుడున్న ఈ జన్మలో ప్రేమతో జీవితాన్ని ఒక అర్థంతో నింపితే అదే నిజమైన మోక్షానికి మార్గం. ఇలాంటి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మన బంధాలను పునర్జన్మల వెలుగులో చూడండి. ఆ అర్థం మన జీవితాన్ని మారుస్తుంది. మీ జీవితం వెలుగుతో నిండిపోవాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు.